సెంట్రల్కి తల వంచి సెంట్రల్ సపోర్ట్తో మళ్ళీ ఆయన రావచ్చు. ఎందుకంటే ఈ అయ్యగారు చేసిన తప్పిదాలన్నీ కూడా రేపు నాలుగు రోజుల్లో జైల్లో వేస్తే నెక్స్ట్ ముఖ్యమంత్రి జాగ్రత్తగా ఉంటాడని ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం చాలా అడ్వాన్స్గానే ఆలోచిస్తుంది. తెర వెనక రాజకీయం బాగానే చేస్తుంది. దీనికి పెద్ద మీకు తెలుసు కదా, ఈ బీజేపీ వెనకాల ఎలాంటి శక్తులు పనిచేస్తున్నాయి, ఎలాంటి క్యాపిటలిస్టులు పనిచేస్తున్నారో తెలుసు కదా. వాళ్ళు ఆంధ్రాని డెఫినెట్గా కొనుక్కుంటారు. ఎందుకంటే port trust, Nellore port trust, Andhra Machilipatnam port trust, Manginapur port ట్రస్టులన్నీ కూడా వందల వేల కోట్ల బిలియన్ టర్న్ ఓవర్ జరగబోతుంది రేపు టెస్ట్లో. ఏపీని క్యాప్చర్ చేస్తే ఒక ఇరవై ఐదు సంవత్సరాలు డెవలప్మెంట్ ఉంటుంది. మరి ఇరవై ఐదు సంవత్సరాలు డెవలప్ అయ్యే ఏపీ క్యాపిటల్ క్యాపిటల్ సిటీని నిర్మించడం అనేది కొన్ని వేల కోట్ల ఛాలెంజ్. ఇది పది సంవత్సరాలైనా క్యాపిటల్ సిటీ పునాదులు సరిగ్గా వేయలే. అంటే రేపొద్దున అసలు కార్పొరేట్ సిటీ అని చెప్పి పేరు తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ హైటెక్ అనే ఒక గేమ్ ఆడి మిలియన్ కోట్ల టర్న్ ఓవర్ ఇవాళ ఎకరం లక్ష రూపాయలు ఉన్న ఎకరం పది కోట్ల నుంచి వంద కోట్ల వరకు వెళ్ళిపోయినటువంటి స్థితి. ఇదే రెవెన్యూ రేపొద్దున ఆంధ్రప్రదేశ్లో డెవలప్ కాదా? డెఫినెట్గా డెవలప్ అవుద్ది. మరి అది ఎవరు తినాలి? ఏ వర్గం వాడు తినాలి? ఏ పార్టీ వాడు తినాలి? రెండు కేంద్ర పార్టీలు ఉన్నాయి కదా, బొమ్మ భరోసా పార్టీలు, అవి రెండు తుగ్లక పార్టీలు రెండు, ఒకటే మతవాదం, ఒకటే విదేశీవాదం. మరి ఈ రెండు పార్టీలు కబలించాలని ఆంధ్రప్రదేశ్ని ట్రై చేస్తున్నాయి. వాళ్ళకి బానిసలుగా ఉండేవాడు ఎవడైతే సీఎం తలంచుతాడో వాడిని సీఎం చేస్తారు. ఎందుకంటే ఈవీఎంలు ట్యాంపరింగే కదా.
ప్రస్తుత పరిపాలన ఎలా ఉందంటారు ఆంధ్రాలో?
ప్రస్తుత పరిపాలన గురించి మనం ఉచితాలు ఇచ్చి పరిపాలన చేయటం అంత దరిద్రం ఈ ప్రపంచంలో. ఎందుకంటే అమాయకులను బానిసలుగా మార్చడం. రేపంతా డబ్బంతా అయిపోయిన తర్వాత ఉచితాలు ఇవ్వలేరు కదా. ఉచితాలు ఇవ్వలేనప్పుడు వీళ్ళు ఆకలి మంటలతో తినకుండా మానేస్తారా? ఎప్పుడైతే ఉచితాలు వచ్చినాయో వాడు కష్టపడడం మానేశాడు, వ్యవసాయం చేయడం మానేశాడు, కూలి చేయడం మానేశాడు, ఉత్పత్తులు తగ్గిపోయినాయి, పరిశ్రమలు లేవు, ఆంధ్రాలో పరిశ్రమలు లేవు. కూస్త కాస్త వ్యవసాయం మీద ఆధారపడితే వ్యవసాయదారులు కూడా ఇవాళ వ్యవసాయం చేసే పరిస్థితి లేదు. కూస్త కాస్త పొలం ఉన్నవాడు కూలీని పిలుస్తుంటే వెయ్యి రూపాయలు ఏంది రానంటున్నారు ఇప్పుడు. ఎందుకంటే నెలకు మూడు వేలు నాలుగు వేలు భార్యకు ఒక పెంచను, భర్తకు పెంచను, ముసలోడికి పెంచను, కడుపు నిండా తిండి ఉంది కదా, పని సరిగ్గా చేయట్లా. అంటే పనికి రాని దద్దమ్మలు చేశారు ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా. ఇది మంచి అంటారా? అంటే ప్రభుత్వం మంచి చేసిందంటారా? తాయిలాలు ఇచ్చి ఏం జరుగుతుంది ఆంధ్ర రాష్ట్రంలో? అసలు ఈ దేశంలో ఏం జరుగుతుంది రాజకీయం? మనిషి మనిషి అయి పుట్టిన తర్వాత, మానవత్వం ఉన్న తర్వాత రాజకీయం ఎట్లా చేయాలో ప్రజా సంక్షేమ రాజకీయాలు చేయాలి, ప్రజా సమతా సిద్ధాంతాలు తీసుకురావాలి. మరి ఇవన్నీ మానేసి కుట్ర రాజకీయాలు ఏంటి? డెబ్బై సంవత్సరాల తర్వాత కూడా ఆధిపత్య రాజకీయాలు, క్యాపిటల్ రాజకీయాలా? రేపొద్దున క్యాపిటల్ వందల కోట్లు నోట్లు ప్రింట్ చేసి నోట్లు పెడతారా? ఆహారం లేకపోతే, వ్యవసాయం లేకపోతే, ఇండస్ట్రీ లేకపోతే యువత ఎంత నిర్వీర్యం అయిపోతున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న యువత ఎన్ని వందల మంది అమెరికాకి, లేదంటే జపాన్కి, లేదంటే ఇటలీకి వెళ్ళిపోయి మన మానవ సంపద అంతా ఈ దేశం వదిలి వెళ్ళిపోతే మరి ఇక్కడ ఎలాగే వాళ్ళు రైతు కూలీలు కూడా లేరు. మన రాష్ట్రం మన రాష్ట్రంలో వ్యవసాయం చేయడం రైతు కూలీలు లేరు. బిడ్డలను చదివించుకుంటేనే ఫారెన్ పోయారు. ఆ రోజు బ్రిటిష్ వాడు వచ్చినప్పుడేమో బ్రిటిష్ వాడు బయటికి వెళ్ళిపోవాలన్నారు, విదేశీ పాలన్నారు. ఇప్పుడు మనం వెళ్ళి విదేశాలలో బానిసత్వం చేస్తున్నానుగా. ఇప్పుడు చదువుకున్న విద్యార్థులు కూడా బుద్ధి జ్ఞానం ఉండొద్దు, బుద్ధి జ్ఞానం ఉండాలా వద్దా?
చదువుకుని విదేశాలకు వెళ్ళి బానిసత్వం చేస్తారండి, లక్ష రూపాయలు లక్ష వస్తుందని. ఏ మన బా మన రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ లాంటి కుంటుపడిపోయిన రాష్ట్రంలో వ్యవసాయ ఉత్పత్తులు, agriculture reformation, organic agriculture reformation చేయాలి కదా. ఎవడో ఒకడు చేశాడు, ఒక అగ్రిగోల్డు, వాడిని సర్వనాశనం చేశారు కదా. ఒక ఆరు లక్షల మంది జీవితాలు నాశనం అయ్యాయి కదా. మరి ఆ జీవితాలు నాశనం చేసిన ప్రభుత్వం ఏది? పడిపోయిన ప్రభుత్వం. ఆ తర్వాత ఏం జరిగింది ఏం జరిగింది? అగ్రిగోల్డ్ లాంటి వ్యవస్థలను పడగొడితే తర్వాత ప్రభుత్వం ఏమైనా ప్రజలకు న్యాయం చేసిందా? లేకపోతే అగ్రిగోల్డ్లో డిపాజిట్ హోల్డర్కి న్యాయం చేసిందా? ఎంప్లాయీకి న్యాయం చేసిందా? ఏం పీకుతున్నారండి ఈ ప్రభుత్వాలు వచ్చి? ఏంటి పేర్లు పెట్టి ప్రభుత్వాలు అంటారేంటి? ఒకడేమో జగన్ ప్రభుత్వం అంటాడు, ఒకటి చంద్రబాబు ప్రభుత్వం అంటాడు. జగన్ ప్రభుత్వం ఏంటండి? రాజ్యాంగపరంగా రాజ్యాంగపరమైన ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనాలి. జగన్ ప్రభుత్వం అంటారు. ఎవడ బాబు సొమ్ము ఆంధ్ర రాష్ట్రం? ఎవడ బాబు సొమ్ము జగన్? చంద్రబాబు ప్రభుత్వం. చంద్రన్న ఏంటండి? చంద్రన్న ఎవడంటే బొంగుగాడు. చంద్రన్న ఎవడు బొంగుగాడు? ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని గౌరవంగా పిలవాలి. వ్యక్తిగత ప్రభుత్వాలు ఉంటాయా రాజ్యాంగంలో? పబ్లిసిటీ చేయడానికి సిగ్గు శరం లేదు. కనీసం డిబేట్లో మాట్లాడుతూ కూడా చేతకాని వాళ్ళని ఎమ్మెల్యేలుగా సెలెక్ట్ చేసి బ్యాక్డోర్లు ఎమ్మెల్యేలు చేశారు. నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు, సిక్స్టీ పర్సెంట్ ఉంది. ఎక్కడైనా ఒక ఎమ్మెల్యే స్టేట్మెంట్ ఇవ్వడం చూసారా మీరు? ఏ ఎమ్మెల్యే అయినా బయటకు వచ్చి మాట్లాడుతున్నారా? ఏ ఎందుకు మాట్లాడరు? నీ కుటుంబ సమస్యలు, నీ కబ్జా సమస్యలు అయితే నువ్వు రోడ్డుకి ఎక్కుతావు, కోర్టులకు వెళ్తావు. మరి ప్రభుత్వం ఎంతమంది? దాదాపు పది కోట్ల మంది జనాభా కలిగినటువంటి తెలుగు రాష్ట్రం ఈరోజు చీలిపోయిన తర్వాత అట్లీస్ట్ ఆరు కోట్లు వేసుకోండి. ఆరు కోట్ల సంబంధించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం మన ప్రాపర్టీ. అది మన ప్రాపర్టీకి లాస్ అయినప్పుడు ఎమ్మెల్యేలకు బాధ్యత లేదా? సీఎం సీఎంకి ఎదురు తిరగరా? అంటే సీఎం గర్జించే పులే ఏమన్నా? వాళ్ళది కూడా ఇంత ప్రాణమే కదండి. గట్టిగా గాలిస్తే కొట్టుకుపోతారు కదా. ప్రజలతో పెట్టుకుంటున్నారు. ఆంధ్ర రాష్ట్రంలో చాలా ఘోరంగా ఉంది. ఆకలి మరణాలతో చచ్చిపోతున్నారు, కూలీలు వలస కూలీలు అయిపోతున్నారు. ఏం ప్రభుత్వం? బొంగుల ప్రభుత్వం. రేపు ఇంకొక ఆయన ఎవరో వస్తాడంటే మళ్ళీ ఈ ప్రభుత్వం తర్వాత అది కూడా మళ్ళా భావదరిద్రమే. కొత్త ప్రభుత్వాలు రావాలి, యువత రాజకీయాలు రావాలి. యువకులు రాజకీయాల్లోకి వచ్చి పార్టీలు పెట్టి ఎమ్మెల్యేలు అయ్యి ఈ పాత చెత్త మొత్తాన్ని మురుగుంట్లో తోసినట్టు తోసేస్తే రాష్ట్రం బాగుపడింది. లేదంటే ఒక ఇరవై ఐదు సంవత్సరాలు రాజధానిని నిర్మించే మిలియన్ కోట్ల ప్రాపర్టీస్ విదేశాల నుంచి వస్తున్నాయి కదా, అవన్నీ మింగేయడానికి రెడీగా ఉన్నారు రెండు వర్గాలు. ఆ రెండు వర్గాలు ఏదో మీకు తెలుసు అనుకుంటా, లెఫ్ట్ వర్గం రైట్ వర్గం రెండు వర్గాలు ఉన్నాయి. ఎప్పటి నుంచో ముప్పై నలభై ఏళ్ళ నుంచి ఆధిపత్య వర్గాల పార్టీలుగా కొనసాగుతున్నాయి. పార్టీల పేరు చెప్పడానికి కూడా సిగ్గేస్తుంది మాకు. పార్టీల పేరు చెప్తే అలా పబ్లిసిటీ వస్తుందని. భావదరిద్ర పార్టీలు. Thank you very much. ఇంకేమైనా మాట్లాడతారా?
ఇప్పటికే పంచి పెడుతున్నారు. ఒక రోడ్లు ఉన్నాయా? ఆంధ్రప్రదేశ్ రాజధాని ఎక్కడుంది? రాజధాని ఎక్కడుంది చెప్పండి, ఎక్కడ ఉందా? అటువంటి ఏంటి ఇప్పుడు అప్పులు చేసి రోజుకి రెండు మూడు వేలు ఖర్చు పెట్టేవాడు ఆడికి పదివేలు ఎందుకు?
ఏమ్మా ఒక రోడ్డు ఉందా? మీరు ఇక్కడ ఉండి మాట్లాడుతుంది కదా, ఆంధ్ర వచ్చి మాట్లాడితే మీకు తెలుస్తుంది. ఆయన ఏదో అన్నారు, ఆడికి డబ్బు లక్షల కోట్లు ఉంది కాబట్టి పార్టీని నిలబెట్టుకున్నాడు. pawan kalyan చేయలేకపోయాడు అన్నాడు, ఆడికి డబ్బు లేదు. సినిమాకి నలభై యాభై కోట్లు చేసుకుని రైతులకు పంచిపెట్టాడు ఆడి జేబులో డబ్బులు. నేను వైఎస్ఆర్ పార్టీ, నేను భీమవరం అంటే నాది భీమవరం. jagan వీడికి pawan kalyan గెలిచాడు, అక్కడ డబ్బు ఉన్నాడు, వంద కోట్లు ఖర్చు పెట్టాడు గంధీసీను.
ఎందు శ్రీనివాస్
నేను గంధీసీను ఫేవరెట్, ఆయన పరిపాలన నచ్చలేదు, పార్టీ కదా అక్కడ గృహసారథి డిఎన్ఆర్ కాలేజ్ వార్డులో నేను.
jagan కి పవన్కి చంద్రబాబుకి మధ్య గల డిఫరెన్స్ ఏంటి?
డిఫరెన్స్ ఏముందండి? ఇప్పుడు ఆడు అనుభవం, తిన్నోడు ఎవడో ఉండడు. ఈడే ఇప్పుడు పార్టీ నిలబెట్టుకుంటానికి అందరూ తింటారు, కానీ pawan kalyan అలా తినలా. తిన్నాడా? ఎక్కడ దోచుకున్నాడా? ఎక్కడ దోచుకున్నాడా? ఆడు విమర్శించాడు, ఆడు ఇంట్లో బొక్కలు లేవా? jagan ఇంట్లో బొక్కలు లేవా? ఉన్నాయా? వాడు ఆవిడ విమర్శించాడు. ఇప్పుడు వాళ్ళ చెల్లి దగ్గర బొక్క ఉంది, వాళ్ళ చిన్నాన్ని చంపాడు, ఇవన్నీ చేశాడు.
ఒకరిని ఓడించడానికి సింగిల్గా రాకుండా కూటమిగా వస్తున్నారని వైసీపీ పార్టీ కార్యకర్తలు అంటున్నారు.
ఏంటి చెయ్యాలి? ఇప్పుడు ఆయన పక్కన పెట్టాలనే కదా, ఇప్పుడు ఆయన పక్కన పెట్టాలి కదమ్మా.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కేసీఆర్ గారు సార్ని కలుపుతాకి వెళ్ళారు.
ఏదో వాళ్ళకి లోపాకంగా తొంభై ఉంటాయి.
అదే పార్టీ నుంచి ఏమైనా?
అరే పొద్దున పార్టీలు ఇప్పుడు ఇదివరకే కేసీఆర్ గారు వెళ్ళి అక్కడ కులపరంగా కూడా క్యాన్వాస్ లేదా? క్యాన్వాస్ చేశాడా లేదా? చేశాడా? అలాగే ఏదో వీళ్ళిద్దరూ ఏదో ఉంటే లోపాకరంగా.
పోయినసారి నూట యాభై సీట్లు వచ్చినాయి వైసీపీకి, ఈసారి ఎన్ని వస్తాయి?
ఇప్పుడు jagan ధీమా ఏంటంటే మూడు వేలు పెన్షన్ ఇస్తున్నాం అని, మూడు వేలు పెన్షన్ ఇచ్చినవాడు కూడా వ్యతిరేకత. ఎనభై రూపాయలు ఉండే ఆయిల్ ప్యాకెట్ రెండు వందలు అయింది అంటున్నాడు ఆడే.
ఇప్పుడు మళ్ళీ మూడు వేలు ఇస్తున్నారంట కదా ఎలక్షన్స్ రెండు నెలల ముందు.
ఇస్తాడు, ఈయన జన్మ నుంచి ఇస్తున్నాడు, తీసుకున్నవాడు అంటున్నాడు. ఇప్పుడు నూట యాభై ఒకటి నాలుగు వేలు ఐదు వేలు గెలిచారు నూట యాభై ఒకటి. ఇప్పుడు మిడిల్ క్లాస్ వేసాడు, ఎంప్లాయీ వేసాడు, హై క్లాస్ వాడు వేసాడు, లీడర్లు వేసారు, లాయర్లు వేసారు, డాక్టర్లు వేసారు. ఇప్పుడు వాళ్ళు ఎవరు వేయరు కదా. వేస్తే దీంట్లో
ఫైనల్గా నూట డెబ్బై ఐదు సీట్లు ఉన్నాయి కాబట్టి నూట డెబ్బై ఐదులో టీడీపీ జనసేనకి ఎన్ని వస్తాయి, వైసీపీకి ఎన్ని వస్తాయి?
అలా కదమ్మా, నూట డెబ్బై ఐదులో మా ఇంకా ఏడు తీసాయి.